Anantapur జిల్లా పోలీసులు హత్య కేసును ఆరు గంటల్లోనే ఛేదించారు. నగర శివార్లోని అక్కంపల్లి గ్రామ సమీపంలో మంగళవారం అర్ధరాత్రి తర్వాత కుమ్మర సురేష్ దారుణ హత్యకు గురయ్యాడు. పోలీసులు హత్య కేసును ఛాలెంజ్ గా తీసుకున్నారు. సురేష్ భార్య అనితను అదుపులోకి తీసుకుని విచారించడంతో అసలు బాగోతం వెలుగులోకి వచ్చింది. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను హత్య చేయించింది అనిత. దీంతో సురేష్ భార్య అనిత, ఆమె ప్రియుడు బాబా ఫక్రుద్దీన్ను అరెస్ట్ చేశారు పోలీసులు. కుమ్మర నరసాపురం సురేష్ Anantapur లోని కళ్యాణదుర్గం రోడ్లో హోటల్ నడుపుతున్నాడు. అతడికి ఎనిమిదేళ్ల క్రితం అనితతో వివాహమైంది. పండ్ల వ్యాపారం చేస్తున్న బాబా ఫక్రుద్దీన్తో వివాహేతర సంబంధం పెట్టుకుంది. తమ వివాహేతర సంబంధానికి భర్త అడ్డొస్తున్నాడని భావించింది అనిత, ఫక్రుద్దీన్. ఇద్దరూ కలిసి సురేష్ను హత్యకు ప్లాన్ చేశారు. మంగళవారం రాత్రి హోటల్ను మూసేసి ఇంటికి వెళ్తున్న సురేష్ పై ఫక్రుద్దీన్ బీర్ బాటిల్తో దాడి చేశాడు. ఆ తర్వాత స్క్రూ డ్రైవర్తో పొడిచాడు. అక్కడితో కోపం చల్లారలేదు. సురేష్ పై బండరాయితో వేసి అంతమొందించాడు.
సురేష్ భార్య అనిత బావ ఫక్రుద్దీన్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ దీనివల్ల ఈ యొక్క భర్త అంటే చనిపోయిన సురేష్ ఎక్కువ వేదన గురి చేసేవాడు. దీనివల్ల ఆమె వేదన భరించలేక బావ ఫక్రుద్దీన్తో ఎలాగైనా హత్య చేయాలనే ఉద్దేశంతో గత రాత్రి ఇతను అక్కంపల్లిలో ఇక్కడ కళ్యాణదుర్గం రోడ్లో అతను ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకుని ఉంటాడు. అతను రాత్రి పది గంటల తర్వాత అతని ఆ ఫాస్ట్ సెంటర్ క్లోజ్ చేసిన తర్వాత తిరిగి ఇంటికి పోయే క్రమంలో అర్ధరాత్రి ఈ యొక్క హత్య గావించడం జరుగుతుంది. దీనికి సంబంధించి అతను మోటార్ సైకిల్ వెళ్తుంటే అతను బాబా ఫక్రుద్దీన్ అనే వ్యక్తి మధ్యలో దాడి చేసేసి అతన్ని ఒక పెద్ద బండరాయితో అతన్ని హత్య గావించడం జరుగుతుంది. అయితే ఈ స్క్రూ డ్రైవర్తో కూడా రెండు చోట్ల పడడం జరిగింది. ముఖ్యంగా ఈ సురేష్ భార్య అనిత.